సోమవారం చంద్రబాబును కలిసిన మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఫారూక్ షిబ్లీ. టీడీపీతోనే ముస్లింలకు మేలు, రంజాన్ తోఫాను రద్దు చేసిన జగన్, పొత్తుపై వైఎస్ఆర్సీ ప్రచారాన్ని తిప్పికొట్టాలి చంద్రబాబు. సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖంలో ఓటమి భయం కొట్టొచ్చినట్లు కనిపిస్తోందని టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కోడికత్తి డ్రామా నుంచి బాబాయ్ హత్య వరకు అన్ని అస్త్రాలు ఉపయోగించిన జగన్ ఇప్పుడు మతాలు కులాలపై పడ్డారని చంద్రబాబు విమర్శించారు. మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఫారూక్ షిబ్లీతో పలువురు ముస్లిం సంఘాల నేతలు సోమవారం చంద్రబాబును ఉండవల్లి నివాసంలో కలిశారు. ఎన్డీఏ కూటమిలో టీడీపీ చేరడంపై వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాన్ని చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు. ఎందుకు అంటే ఇక్కడ ఎప్పుడైతే బీజేపీతో కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డారో, బీజేపీ అంటే హిందుత్వ పార్టీ, బీజేపీ అంటే ముస్లింలకు వ్యతిరేకం, బీజేపీ అంటే క్రిస్టియన్లకు వ్యతిరేకం అని ఏదైతే ప్రాపగండా వీళ్ళే క్రియేట్ చేసుకున్నారో, చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళే క్రియేట్ చేసుకున్నారు. అన్ని విపక్ష పార్టీలు ఒకప్పుడు, ఇప్పుడైతే కూటమి పార్టీ, దాని పర్యవసానాలు అనమాట. ఇప్పుడు వాళ్ళందరికీ జనాల్ని ఎడ్యుకేట్ చేస్తారు, మోదీ అంటే మా వ్యతిరేకి అని. ఇప్పుడు సడన్గా వీరితో కూటమి పెట్టాల్సి వచ్చింది, మళ్ళీ అగైన్ వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. అలా ఏం లేదమ్మా, మేము ఉన్నాం కదా, మీకు ఏం టెన్షన్ పడకండి. చంద్ర ఇప్పుడు జగ పవన్ కళ్యాణ్ కూడా అంతే, మీకు నేను ఉన్నాను, ఏమన్నా ప్రాబ్లం వస్తే, మన ముస్లిం సోదరులకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను మీకున్నాను. అందరూ అంటున్నారు బీజేపీతో జతకట్టడం వల్ల మీకు ప్రాబ్లం వస్తుందని, ఏమీ లేదు, నేను ఉన్నాను, మీ మీద ఏగ కూడా వాలకుండా నేను చూసుకుంటానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ కూడా. ఇంత దాని ఏమంటారు దయనీయమైనటువంటి స్థితిలో అర్జించుకుంటూ అర్జించుకుంటారంటారు కదా, అడుక్కుంటున్న సిచ్యువేషన్ అన్ని పార్టీలకు ఉంది. ఎందుకు అంటే ఐక్యత ఏదైతే హిందువుల్లో లేదో, ఏదైతే ఇతర మతాల్లో ఉందో దాని ద్వారా కలుగుతున్నటువంటి ప్రతిఫలం ఇది. ఇక్కడ ఎక్కడా ఎవరిని కించపరచాల్సిన అవసరం లేదు. ముస్లింలు తమ మత హక్కుల కోసం లేదా వారి అభివృద్ధి కోసం లేదా ఇతరత్ర ఫలాల కోసం సంఘటితమై ఎప్పుడు కూడా యూనిటీగా ఉంటూ పొలిటికల్ పార్టీలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. వారి పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు పది శాతమే కావచ్చు, కానీ గెలుపోటములను ఈజీగా ప్రభావితం చేయగలదు. కాబట్టి వారు ఐక్యత కనబరచడం వల్ల పార్టీల నాయకులందరూ కూడా క్యూ కడతారు. ఎప్పుడు వెళ్ళినా కూడా ఇమీడియట్గా అపాయింట్మెంట్ ఇస్తారు. ఒక వంద దరఖాస్తులు వారి దగ్గరికి వెళ్తే రిక్వెస్ట్లు, వందో ప్లేస్లో వారికి సంబంధించిన రిక్వెస్ట్ ఉంటే దాన్ని ఇలా రివర్స్ చేసి ముందు అది తీసుకుంటారు. అర్థమవుతుందా? సో ఐక్యత లేకపోతే ఇది ప్రమాదం, ఉంటే అది ప్రతిఫలం. సో అన్ని మతాలకు వారు అలా ఐక్యంగా ఉన్నారనుకోండి. అందుకనే సెక్యులరిజం పేరుతో హిందువులు మాత్రమే విడగొట్టి, కులగణన పేరుతో హిందువులు మాత్రమే విడగొట్టి వీళ్ళందరూ ఎందుకు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు? ఈ మైనారిటీ ఓట్ల కోసమే. మైనారిటీలను ఎప్పుడు కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన విధానం ఏంటి అంటే, బాగా చదువుకోండి, అభివృద్ధి సాధించండి, ఇంజనీర్లు అవ్వండి, డాక్టర్లు అవ్వండి, లాయర్లు అవ్వండి, బయట సమాజ స్రవంతి ఒకసారి చూడండి, చుట్టూ జరుగుతున్నటువంటి ప్రపంచాల్లో ఇస్లామిక్ దేశాల్లో ఏం జరుగుతుందో చూడండి. అక్కడ మొత్తం వంద శాతం ఇస్లాం ఉన్నప్పటికీ కూడా నిరంతరం హింస చెలరేగుతూ ఉంది. ఇక్కడ భారతదేశంలో మెజారిటీ హిందువుల యొక్క నీడలో హాయిగా ఉన్నాం. ఈ భారతదేశంలో సర్వమత సౌభ్రాతృత్వం ఉంది, సోదరభావం కలిపి కలిగి ఉండే హృదయాల నడుమ ఆనంద కేళితో ఉన్నాం. ఈ రాజకీయ నాయకుల ప్రభావంలో పడి ఈరోజు మనం ఇలా కొట్టుమిట్టాడుకుంటా ఉన్నామని చెప్పేసి ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి వారిని. కానీ ఆ ఎడ్యుకేషన్ ఇవ్వకుండా చేస్తారు ఎవరు?
సోకాల్డ్ ఈ అసదుద్దీన్ ఓవైసీ లాంటి రజాకర్ పార్టీ వాళ్ళు. వీళ్ళు నిరంతరం అక్కడ సుప్రీంకోర్టు తీర్పిచ్చినటువంటి రామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత కూడా అక్కడ మళ్ళీ బాబ్రీ మసీదే కడతాం అనగానే మళ్ళీ జై జై కొడతారు వాళ్ళు, వాళ్ళ నినాదాలతో. ఆ రెచ్చగొట్టడంలోనే వీళ్ళ సక్సెస్ ఉంది, వాళ్ళ యొక్క పతనం ఉంది. పంక్చర్లు వేసుకునేవాడు అలాగ పంక్చర్లు వేసుకునే ఉంటాడు. కానీ అదే అసదుద్దీన్ ఓవైసీ అండ్ ఫ్యామిలీ వేల కోట్ల రూపాయల బిజినెస్ చేసి సక్సెస్ అవుతారు. Not only Owaisi, ఎవరైనా సరే ఈ మైనారిటీ ఓట్లతో లేకపోతే ఈ రాజకీయాలతో, ఇటువంటి రాజకీయాలతో వారు మాత్రమే బాగుపడతారు తప్ప ఏ మైనారిటీలకి ఫలం చేకూరదు. ఇక్కడ ప్రస్తుతం జరుగుతున్నది అదే అనమాట. నిరంతరం ఇక్కడ ఎవరిని క్రిటిసైజ్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే వీరు రాజకీయాల్లో గెలవాలి, ముందుకు వెళ్ళాలి అంటే వారికి తప్పదు. ఈవెన్ మనం ఒక పొలిటికల్ పార్టీ స్టార్ట్ చేసినా లేదా మనం పొలిటీషియన్స్ అయినా కూడా అలాగే బిహేవ్ చేస్తాం, అంతే, ఇంకా తప్పదు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.